Welcome to V one News Telangana. Narayanarao Patel గారి ఆధ్వర్యంలో నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల నిధులు మంజూరు, గ్రామాల అభివృద్ధికి బిగ్ బూస్ట్. ఇక వివరాల్లోనికి వెళితే, బైంసా టౌన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ముదోల్ తాలూకాకు చెందిన ఏడు మండలాల అభివృద్ధి కోసం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎంజీ ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్లు నిధులను మంజూరు చేసింది. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ చెడ్రే మాట్లాడుతూ, గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, ముదోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భోస్లే నారాయణరావు పటేల్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో బైంసా మండల అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, ముదోల్ మండల అధ్యక్షుడు గంగారెడ్డి, బాసర మండల సీనియర్ నాయకులు జంగం రమేష్, ఆస్తా శ్రీనివాస్ సహా పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ నిధులతో మండలాల్లో మౌలిక వసతుల అభివృద్ధి, ఉపాధి అవకాశాల కల్పన, గ్రామీణ ప్రాంతాల ప్రగతికి తోడ్పాటు లభించనుంది.
దగ్గర దగ్గర ముదోల్ నియోజకవర్గంలో పన్ పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరైనాయి. చాలామంది అంటారు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది అని. ఈ చెప్పటానికి రెండవ విడత పూర్తిగా చేసుకొని అదిసుగా పనుల రూపంలో ఏ విలేజ్లో పోయినా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి దిశగా కనిపిస్తుంది. మరి మూడవ దిశ మూడవ విడత కూడా అతి తొందరగా వన్ మంత్ లోపల పూర్తి చేస్తామని మా సిద్ధంగా ఉన్న నాయకులకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు ఇంకొకటి చెప్పేది ఏంటి అంటే, నిన్ననే అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎస్సీలకు, బీసీలకు, మైనారిటీలకు ఏ ఒక్క కార్పొరేషన్లో పది సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో లేని పనులు ఇవాళ యువల యువకులకు మూడు నుంచి నాలుగు లక్షల ఐదు లక్షల వరకు రుణం ఇస్తున్నారు. మేము ఇప్పుడు దగ్గర దగ్గర రెండు లక్షల ఒకటే రుణమాఫీ కాలే, కానీ రెండు ఒక లక్ష తొంభై తొమ్మిది లక్షల వరకు తొంభై వేల వరకు రుణమాఫీ జరిగింది. అదేవిధంగా మేము రైతు భరోసా అని నాలుగు ఎకరాల వరకు వేశారు. ఐదు నుంచి ఆరు ఎకరాల రేపు లేకుండా ఎల్లుండి ఈ నెల పూర్తి అయ్యే వరకు వస్తాయి. మరి కార్యకర్తలు ఒకటే చెప్పేది ఏంటి అంటే, మనం మన ప్రజల కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీజేపీ పార్టీ ఏం చేసింది, టీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఇది చెప్పడం తప్పది. ఎందుకోసం అంటే రాబోయే ఎలక్షన్లో మనం మనమే నాయకులు అవుతాం, మనమే సర్పంచ్లు అవుతాం, మనమే జడ్పీటీసీ ఎంపీటీసీలు నాయకులు తయారవుతాం. కాబట్టి ఈ అభివృద్ధి ప్రజలలో తీసుకుపోయే బాధ్యత మన పైన ఉన్నది అని చెప్తూ మరి ఇంకొకసారి మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రి సీతక్క గారికి, మా మాజీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ గారు నారాయణ రూపల్ గారికి, వేణుగోపాలాచారి సార్ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ వచ్చేసిన కార్య
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.